కృపాచార్యుని ఆశీస్సులు పొందిన మన కడపలో తిరుమలేశుని తొలిగడప మన కడపలో విజయనగర పాలకుల వైభవం, చోళరాజుల ఔన్నత్యం, గండికోట రాజుల రాజసం మెరిసిన మన కడపలో తన సంకీర్తనలతో కలియుగ వెంకటేశ్వరుని పరవశింపజేసిన అన్నమయ్య, తన కాలజ్ఞానంతో భావితరాల భవిష్యత్తును కళ్లకు కట్టిన శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి, అన్నదాన వ్రతంతో అన్నార్తుల ఆకలి తీరుస్తున్న కాశిరెడ్డి నాయనలాంటి ఆధ్యాత్మిక విభూతుల పురిటి గడ్డ అయిన మన కడప గడపలో, దేశంలోనే ప్రసిద్ధిగాంచిన కడప దర్గా కలిగిన మన కడపలో ఇప్పుడు సరికొత్త చరిత్రకు శ్రీకారం. రాయలసీమలోనే అతిపెద్ద షాపింగ్ మాల్ శుభమస్తు షాపింగ్ మాల్ ఇప్పుడు మన కడపలో. డిసెంబర్ ఆరు శుక్రవారం ప్రముఖ సినీ తార లక్కీ భాస్కర్ ఫేమ్ మీనాక్షి చౌదరిచే గొప్ప శుభారంభం. ప్రారంభోత్సవ వేళ హండ్రెడ్ పర్సెంట్ షాపింగ్ ఫ్రీ. కొన్నంత మొత్తానికి షాపింగ్ ఫ్రీ కూపన్లు పొందండి. రండి, అందరం కలిసి సందడి చేద్దాం. శుభమస్తు షాపింగ్ మాల్, ఆపోజిట్ హోటల్ మానస ఇన్, Rs road, Erramukkapalli, Kadapa.